హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు గోంగూర ఎండ్రాయిలు వండుతున్నానండి. ఎండ్రాయిలు శుభ్రం చేసి పెట్టాను, గోంగూర కూడా శుభ్రం చేసి కడిగి పెట్టాను. ఇప్పుడు ఈ గోంగూరని గిన్నెలో వేసేసుకుందామండి. వేసాను కదండి గోంగూర. ఇప్పుడు కారం కారం ఎక్కువ వేసుకుంటామండి మేము. గోంగూరలో కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఉప్పు, పసుపు అండి, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు అండి, కొన్ని ఉల్లిపాయలు. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి గోంగూర ఎప్పుడైనా సరే. గోంగూర ఘాటుగా ఉండాలి. అలాగే చింతపండు చిక్కగా తీసి పెట్టాను. స్టవ్ వెలిగించేసుకుందామండి. అన్నీ వేస్తాం కదండి, ఇది బాగా దగ్గరగా ఉడికిపోవాలి మెత్తగానే. గోంగూర ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంటే చల్లారాలి, ఇది కొంచెం మిక్సీ పట్టుకోవాలి చెక్క ముక్క కింద. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. గోంగూర గోంగూర ఉడకబెట్టేసి మేము చల్లారిందండి, మిక్సీ పట్టేసాను. పొయ్యి మీద గిన్నె పెట్టాను పోపుకి. ఆయిల్ వేడయిందండి, పోపు వేసుకో పోపు పెట్టుకుందాము. వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, సాయమినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకుందాము. అంటే ఎండ్రాయిల తర్వాత వేపుదామండి, అందు గురించి ముందు వేపేసుకుంటున్నాను. దారగా వేగిపోవాలండి ఇవి. పోపులు వేగిపోయినాయి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. పోపులు వేగిపోయినాయి కదండి, గోంగూరలు వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకుందామండి. ఇందులోనే ఇందులోనే వేసేసుకుందాం ఆయిల్. అంటే ఎండ్రాయిలు వేయించుకోవాలి. ఆయిల్ వేడయిందండి. ఎండ్రాయిలు శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, వేసేసుకుందాము.
బాగా బాగా ఏగిపోవాలండి, కరకరలాడుతూ ఏగిపోవాలి. పెద్ద రొయ్యలు కదండి, టైం పడుతుంది ఉడకటానికి, అదే వేగటానికి. టైగర్ రొయ్యలు అండి ఇవి. ఇంకొక ఐదు నిమిషాలు వేగాలండి. వేగిపోయినాయి, స్టవ్ ఆఫ్ చేద్దాము. ఎండ్రాయిలు కూడా ఇందులో వేసేసుకుందాము. వేసేసాను. ఎండ్రాయిలు గోంగూర రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.